ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. వాణి మనోహర, హిరణ్యకశిపుడు తపోహోని జ్వాలలు సత్యలోకమునకు వ్యాపించుతున్నవి. దుస్సహము, మేమిక నిలవజాలము, రక్షింపము రక్షింపము.
ఆహా, ఏమి ఈ వీరాగ్రుడి తపోదీక్ష అనన్య సామాన్యం. ఈ రక్షోభిముండు మనశిక్ష దక్షుండై హృదయ క్షేత్రముల నా స్వరూపంబు నిలిపి నిరాహార దీక్షతో ఘోర తపంబు నిరించుతున్నాడు. ఈ దివ్య జలముచే ఇతడు తన సహజ స్థితిని పొందుగాక.
పితామహ, వాణి వల్లభ, నమో నమః. శ్రీమన్మహాదేవ దేవాదిదేవ నమో బ్రహ్మమూర్తి త్రిలోకాది సంశుద్ధ కీర్తి పరబ్రహ్మ విద్యా చతుర్బాహు సంశోభితాలి చతుర్వేదాస్త చతుర్ముస్త కాంభోజ గర్భ. నాదు కోర్కలందిర్ప నా భక్తి మన్నించి నీ దర్శనమిచ్చి ధన్యుణ్ణి గావించినావు. వాణి వల్లభ కమల గర్భ, నమస్తే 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 నమః.
దానవ వల్లభ బహువిధంబుల నన్ను మది నిలుపుకొనుచు నీవు పూనిన ఈ తపంబునకు పొంగెను నా హృదయము. కోరుము ఏదే వరంబు సంశయముకించుకలేక యసంగువాడా. వృక్షో నివహంభునందున యశోన్నతి కాంచి వెలుంగునట్లుగా. హిరణ్యకశిప, నీ తపస్సునకు మెచ్చితిని. మునిపెన్నడు ఎవరునూ ఇటు ఘోర తపం వనరించలేదు. ఇక ముందు వనరించబోరు కూడా. వలయు వరంబులు కోరుకొనుము వసంగెదను.
తపప్ల ప్రధాతకు విధాత, నాకు పెక్కు వరములక్కర్లేదు. రెండే రెండు వరములు మాత్రమే కోరుతను, దయతో ప్రసాదింపవలెను. నేను మృత్యువును జయించినట్లును నన్నెవ్వరూ జయింపకుడునట్టు అనుగ్రహించడు మహాత్మ.
ఇది అసాధ్యము.
నేనిట్టి వరములు ఇయ్యజాలను.
మహాత్మా,
జీవులకు నేను రాసిన వ్రాత నేను చెరపజాలను. మృత్యువును జయించిన వాడు ఒక మృత్యుంజయుడే. ఇది తప్ప వేరే వరములు కోరుకునుమో వసంగిదను.
మీరే అట్లయినా నేను ఇంకేమనగలవడను మహాత్మా? సరే, అటులే కోరుకుందును. దేవ, యక్ష, రాక్షస, గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుష, సిద్ధ విద్యాధరులు చేయగాని, పక్షులు చేయగాని, వృక్షములు చేయగాని, నీరు చేయగాని, నిప్పు చేయగాని, గాలి చేయగాని, ధూళి చేయగాని, ఇంటనైనా ఇంటి వెలపులైనా, భూమి ఎందైనా ఆకాశమందైనా, పగటి వేళ కానీ రాత్రి వేళ కానీ, స్త్రీ చేయగాని పురుషుడు చేయగాని, నర వానర మృగ జలచర మంత్ర తంత్ర హస్త శస్త్రములు చే చావు లేకున్నట్టు మహాభాగ్యమును అనుకుని ఆత్మ.
అనుగ్రహించి తిని బుద్ధి సంపన్నుడవై మెలుగుము.
ధన్యుడు మహాత్మా, ధన్యుడు. కష్టము ఫలించినది, నా జన్మ తరించినది. బ్రహ్మచే వరములు పొంది బ్రహ్మచే వరములు పొంది ఇంద్రజాల మహేంద్రజాల టక్కు టమార గజకర్ణ గోకర్ణ అతికాయ మహాకాయ ప్రవేశాది అష్టస్తంభన అనేక విద్యలందు ప్రవీణుడైన నాకు మరణం లేదు లేదు లేదు. భువన భోత్తరాలములు దత్తరింపజేయవలే. నా సోదరుని సంహరించిన ఆ శ్రీహరిని మట్టు పెట్టవలే. భుజశక్తి నాతోడ పోరాడ శంకించి మున్నీట మునిగిన మునుగుగాక అలహించి సరుగున అచల సంభ్రమున కరిగి వెళ్ళిచిన ఇచ్చుగాక జగడంబు సైపక సౌకర్య కాంక్షి అయి ఇల కింద నీగిన నీగుగాక క్రోధించి అటుగాక కొంత పౌరుషముడా హరిభంగిన నడరని నడరుగాక కఠిన శూలధార వాని శోణితముల్ వాడి వెరచి మత్సహోదరులకు మహితర్పణము చేసి దైత వంశమునకు వలెగూర్తు. దేవతలు దుర్మార్గులు, దురహంకారులు, నేను లేని సమయంలో దానులోకి విశేషములెట్టుడును కౌర సత్తునే పోయిదా.
దేవర వారికి ప్రణామములు.
వచ్చదంతా ఇచ్చటికేలా వచ్చి తిరిగి రాజ్యములని విశేషములేమి?
దేవరా, ఏమి చెప్పాలో ప్రభు, మన రాజ్యమందు మహా ఘోరము జరిగిపోయినది.
ఏమా ఘోరం?
స్వర్గమును పాలించే ఇంద్రుడు మన అర్ధరాత్రి సమయంలో మన రాజ్యంపై దండెత్తి వచ్చి అమ్మగారిని చెరబట్టుకుని పోయాడు.
ఆ ఇంద్రుడు ఆ దండయాత్ర వచ్చి, ఓరి ఇంద్ర, నీదు రాజ్యములల్ల కబళించి నీదు శైల్య సంగములల్ల చీల్చి చల్లాడి నీ స్వర్గపురం బెల్ల కకోలు సలిపి నిన్ను భ్రష్టుగా వింపకుండా నిన్ను భ్రష్టుగా వింపకుండా నే హిరణ్యకశిపుడు లేనా?
ప్రభు, అమ్మగారు ఏ ఆపద రాలేదు ప్రభు. మార్గ మధ్యలో నారద మునీంద్రుడు అడ్డు వచ్చి ఆ ఇంద్రుడిని వారించి అమ్మగారిని వారి ఆశ్రమం తోడుకొని పోయారు ప్రభు.
అటు వచ్చి ఆ వాదించి అస్కలిత బ్రహ్మచారి త్రిలోక సంచారి నిర్వీచారి అట్టి మహాత్ముని ఆశ్రమునగా నా సతికి అరికల ముళ్ళు కూడా.
ప్రభు, నారద మునీంద్రుడు వారి ఆశ్రమం ఇక్కడ సమీపంలో ఉంది.
ఇచ్చడికి సమీపంలో.